హాయ్ అండి, welcome back to Asha zero four one two YouTube channel. Peddapuram మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు శతాబ్ది పార్క్ వెళ్ళాం కదండి. అప్పుడే మేము పాండవుల మెట్టకు కూడా వెళ్ళాం. ఎవరైనా శతాబ్ది పార్క్ వీడియోని చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. పాండవుల మెట్ట వీడియో అప్పుడు ఎడిటింగ్ చేయడం అవ్వలేదండి. ఎడిటింగ్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ పాండవుల మెట్ట కోసం నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్లో కనుక ఏమైనా మిస్టేక్స్ కనుక ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మెట్ట పైకి వెళ్ళడానికి మనకి మెట్ల మార్గం అనేది ఉంటుంది. అటు ఇటు మనకి మొక్కలు ఉంటాయండి. ఈ మెట్ట అనేది కొండ పైన ఉంటుందండి. అయితే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు కొన్ని రోజులు ఇక్కడ నివసించేవారని అంటారండి. ఇది ఒక ఎత్తైన కొండ మీద ఉంటుంది. ఇక్కడ పాండవులు రాళ్లను తొలగించి గుహలుగా ఏర్పరచుకొని నివసించేవారని చెప్తారండి. మనకి వెహికల్స్తో పై వరకు రావడానికి ఇక్కడ రోడ్డు మార్గం కూడా ఉందండి. మెట్ల మార్గమే కాకుండా రోడ్డు మార్గం ద్వారా మనం కొండపైకి రావచ్చు. ఇక్కడ సైడ్కి ఇలా మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ ఉన్న ఆలయంలో మనకి సూర్యనారాయణమూర్తి ఉంటారండి. అలాగే కొంతమంది దేవాదేవతల ఆలయాలు కూడా ఈ గుడిలోనే ఉన్నాయి. వినాయకుడికి దండం పెట్టేసుకున్న తర్వాత సూర్యనారాయణమూర్తిని దర్శనం చేసుకొని మిగిలిన దేవదేవతలను కూడా దర్శనం అయిన తర్వాత భీముని పాదాల వద్దకు వెళ్ళామండి చూడడానికి. సూర్యనారాయణమూర్తి అండి. ఇంక ఫ్రంట్కి వస్తామండి కృష్ణుడు. ఇంకా మనకి ఇక్కడ చాలా దేవదేవతలు ఉన్నారండి. ఇది వచ్చేసి అభయ సాయి మందిరం అండి. ఒక్కొక్కటిగా అలా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇలా మనకి సైడ్కి వచ్చేసి రాహుగుడి అనేది ఉంది. ఇటు సైడ్కి ఇలా పైకి ఎక్కితే మనకి గాయత్రీదేవి ఆలయం కనిపిస్తుందండి. గాయత్రి ఆలయం, గాయత్రి అమ్మవారండి. అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా కిందకు వచ్చేస్తే మనకి ఇక్కడ భీముని పాదములకు దారి అని ఉంటుందండి. భీముని పాదాలను చూడడానికి వెళ్దాం. ఇలా లోపలికి స్ట్రైట్గా వెళ్ళాలండి. రావి చెట్టు చాలా పెద్దగా ఉందండి. పాండవుల వనవాస సమయంలో భీముడి ప్రదేశాన్ని తొలిసారిగా సందర్శించినప్పుడు ప్రకృతి పరికించి ఆ ప్రదేశం భీముని యొక్క పాదాల ఒత్తిడికి కొంత కృంగిందని అంటారండి. ఇవేనండి భీముని పాదాలు. మీకు పాదముద్రికలు కనిపిస్తున్నాయండి. పాదాల ముద్రికల చుట్టూ రెడ్ కలర్ లైన్ వేశారు కదండి. ఇవే భీముని పాదాలు. ఇంకా అలా మళ్ళీ టెంపుల్ లోపలికి వస్తామండి.
పాదాలు ఒక సైడ్కి, గుహలు ఒక సైడ్కి ఉంటాయండి. ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉంటాయి. భీముని పాదాలను చూసిన తర్వాత మేమైతే గుహలను చూడడానికి వెళ్తున్నామండి. ఇటువైపు ఉన్న దేవుళ్ళని కూడా దర్శనం చేసుకొని గుహ వైపు వెళ్తున్నామండి. గుహకు వెళ్ళే మార్గం ఇటు సైడు. ఫస్ట్ అయితే మేము ఇలా స్టెప్స్ ఉన్నాయి కదా అని కిందకి వెళ్ళాలేమో గుహలు కనుక్కొని కిందకి దిగిపోయామండి. కానీ అవి కాదు, పైనేనంట. మళ్ళీ పైకి ఎక్కాం. ఇది వచ్చేసి ద్రౌపది దేవి రజస్వల అటండి. అంటే ద్రౌపది దేవి రజస్వల అయినప్పుడు ఇందులోనే ఉండేవారని చెప్తారు. దీనినే ద్రౌపది దేవి రజస్వల చాప అని కూడా అంటారండి. మళ్ళీ ఇక్కడ ఇలా స్టెప్స్ కింద దిగితే మనకి గుహలు కనిపిస్తాయండి. ఈ గుహ వచ్చేసి నలభీమ వంటశాల అని అంటారండి. ఇందులో వంటలు వండుకునేవారు అని చెప్తారు. ఈ ప్రాంతంలో కనిపించే డొప్ప వంటి ప్రాంతాన్ని గంజి వచ్చే భాగంగా కూడా పిలుస్తారండి. రథసప్తమి సమయంలో ఇక్కడ పూజలు చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ఇంకా కొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ ఇంకో గుహ ఉందండి. ఈ గుహలో నుంచేనంటండి, ఈ గుహ మధ్య మార్గంలో రాజమండ్రి వెళ్ళి రోజు గోదావరి స్నానం చేసేవారని చెప్తారండి. ఈ గుహ రాజమండ్రిలో సార సారంగ మెట్ట దాకా దారి ఉందటండి. అయితే ఈ మార్గం రాజమండ్రి వైపు మూసివేయబడిందని కూడా చెప్తారు. ఉత్సవాల దినంలో ఈ మెట్టకు భక్తులు ఎక్కువగా వస్తారండి. గుహలు అయితే అలా ఉంటాయండి. ఇంక పైకి వస్తాం గుహలు చూసి. గుహలు చూసేసి పైకి అయితే వస్తామండి మళ్ళీ టెంపుల్ లోపలికి. వినాయకుడు అండి, శ్రీ చంద్ర ఆలయం. టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా అలా చూసుకొని కాసేపు కూర్చున్నానండి. నేల మీద ఈ రాయల మీద పేర్లు అయితే ఉన్నాయండి. అవి ఇచ్చిన దాతల నేమ్లు అనుకుంటా, నాకు తెలీదు. ప్రతి రాయి మీద అయితే పేర్లు ఉన్నాయి. కాసేపు కూర్చున్నానండి.
పాండవులు నివసించిన ఈ మెట్ట కోసం తెలుసుకోవడం ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.